హాయ్ అండి, welcome to Ramachilukaluvlogs. ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారు కదా, ట్రైన్ ఎక్కేసి అయితే ఎక్కడికి వెళ్ళట్లేదండి. ట్రైన్ దాటైతే వెళ్తున్నాం, భీమవరం వెళ్తున్నాం. ఎందుకంటే అమ్మకి పన్ను అనేది పోటుగా ఉంది. సో అందుకని తణుకులో అడిగాము. తణుకులో అడిగితే 8,000 చెప్పారండి. దాన్ని క్లియర్ చేసి లోపల గమ్ము పెట్టడానికి. సో ఎందుకులే అని భీమవరంలో అయితే మనకి తక్కువగా అవుతుంది, పైగా వాళ్ళు చాలా కేరింగ్గా కూడా చూస్తారు. సో అందుకని ఇది చూసారా భీమవరంలోనండి లోపల. దీంట్లో మొత్తం లొకేషన్ మొత్తం తీద్దును కానివ్వండి, కుదరలేదు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంత పడిందంటే మాకు మొత్తం 3 పళ్ళు అనేది గమ్ పెట్టారండి అమ్మకి. ఆ 3 పళ్ళకి కూడా 640 రూపాయలు ఎంతో తీసుకున్నారు. చాలా చీప్గా తీసుకున్నారు. ఇక్కడ చేయించుకుంటే ఖచ్చితంగా 8,000 అవుదును. సో బాగానే చేస్తారని, చాలా బాగా చేస్తారు. ఎవరన్నా వెళ్ళాలనుకుంటే కనుక నాకు కామెంట్ చేయండి, ఎక్కడుంది ఏంటనేది చెప్తాను. ఒకవేళ అక్కర్లేదు అనుకుంటే గూగుల్లో సెర్చ్ చేసినా కూడా వచ్చేస్తుంది. ఇదేంటంటే పనసకాయ అత్తయ్య తెచ్చారండి. పనసకాయ వాళ్ళ చెట్టుకు కాస్తే తీసుకొచ్చారు. నేనే కోస్తున్నాను. యాక్చువల్గా పనసకాయ కోయడం చాలా కష్టంగా ఉంటుంది. నేను ఫస్ట్ టైం కోస్తున్నాను, ఎందుకంటే ఇది కొంచెం మెత్తగా ఉంది. బురద పనస అంటారు కదా, ఆ పనస ఏమోనని అనుకున్నాను. కానీ తొనలు మాత్రం చాలా చాలా పెద్దవండి, చిన్న చిన్నవి కూడా కాదు, చాలా చాలా పెద్దవి. మీకు చూపిస్తాను ఎంత పెద్ద పెద్ద తొనలు ఉన్నాయో. నేను తీసి మట్టికి తీసాను, కనువాయి మట్టికి మా అన్నయ్య తీశాడు. ఎందుకంటే కవర్ ఎందుకు తొడుక్కున్నానంటే ఆయిల్ అనేది నేను చేతికి రాయకుండా కవర్ తొడుక్కున్నానండి, దేవుడికి పెడదామని ఆల్రెడీ పెట్టేశాను కాబట్టి. సో అందుకనే మామూలుగా ముట్టుకున్నాను. సో ఇదేంటంటే తేనె పట్టు అండి, ఉత్తిని పట్టింది. మా ఇంటి వెనకాల చెట్టు అది, ఉత్తిని పట్టింది తేనె పట్టు. మళ్ళీ వెంటనే రెండో రోజే తీసేసింది, పెద్దది పడుతుందేమో అనుకున్నాను. ఇవేంటంటే బాతులండి మా ఇంటి పక్కనే. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. చాలా thanks.